తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుటుంబ సమేతంగా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. నల్గొండ పట్టణంలో తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి నల్గొండ పట్టణంలో కుటుంబ సమేతంగా తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. నాగార్జున కాలనీలోని ఎంవీఆర్ హైస్కూల్లో గుత్తా సుఖేందర్ రెడ్డి, ఆయన సతీమణి గుత్తా అరుంధతి, తనయుడు గుత్తా అమిత్ రెడ్డి, కోడలు గుత్తా అఖిలారెడ్డి, స్థానిక కౌన్సిలర్ యామ కవిత దయాకర్తో కలిసి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
దేశ ప్రజలందరూ కూడా తన ఓటు హక్కును వినియోగించుకొని ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని లౌకికవాదాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. భారత రాజ్యాంగం ఏదైతే హక్కులు మనకు కల్పించిందో ఆ హక్కులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి యావత్ ఓటర్లందరూ కూడా
ఎలక్షన్స్ ఇంకా ఓటేయడం ఇంకా
ఎప్పుడు కూడా తమ ఓటు హక్కును కనుక మన గ్రామీణ ప్రాంతాల్లో చూస్తాం, ఎక్కడైనా ఒక ఓటు మిస్ అయితే ఒక మహిళ కానీ పురుషుడు కానీ ఆ ఓటు మేము వేయలేదంటే మేము చచ్చిపోయినట్టుగా భావిస్తారు వాళ్ళు. అందుకని వాళ్ళంతా పర్టిక్యులర్గా గ్రామీణ ప్రాంతాల్లో ఓట్ల హక్కును వినియోగించుకుంటారు. ఇంకా అర్బన్ ప్రాంతంలో కానీ చదువుకున్నటువంటి వ్యక్తుల్లో ఆ స్థితి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. అందరూ కూడా ఖచ్చితంగా తమ ఓటు హక్కును వినియోగించుకొని ఈ దేశ స్వాతంత్రాన్ని కానీ ప్రజాస్వామ్యాన్ని కానీ లౌకికవాదాన్ని కానీ కాపాడాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.